కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ఎంతో అట్టహాసంగా నిర్వహించారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబాజీపేట మండలం తొండవరంలో గురువారం అమలాపురం ఎంపీ జి హరీష్ మాధుర్ రెడ్డి సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీ హరీష్ మాధుర్ రెడ్డి సుబ్రహ్మణ్యంలో ఇంటింటికి వెళ్లి గత వైసీపీ ప్రభుత్వంలో తొలి సంవత్సరంలో చేసిందేంటి, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తొలి సంవత్సరంలో ఇచ్చిన హామీలలో ఎన్ని సంక్షేమ పథకాలు ప్రజలకు అందాయని నేరుగా తెలుసుకునే ప్రయత్నం చేశారు. అయితే తల్లికి వందనం పేరుతో ఇంట్లో ఎంతమంది చదువుకునే విద్యార్థులుంటే వారందరికీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 13,000 రూపాయల చొప్పున వారి తల్లుల అకౌంట్లో వేయడం జరిగిందన్నారు. గత వైసీపీ ప్రభుత్వం అయితే ఇంట్లో ఎంతమంది చదువుకున్నప్పటికీ ఒక్కరికి మాత్రమే వేసేవారని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు దంతులూరి శ్రీను రాజు, నియోజకవర్గ కో కన్వీనర్లు దాసరి వీర వెంకట సత్యనారాయణ, మోక ఆనందసాగర్, చిన్నం బాల విజయరాజు, పితాని కేశవ, మంద రాజేష్, గుడాల పని, నాగబత్తుల వెంకట సుబ్బారావు, పలువురు టీడీపీ నాయకులు పాల్గొనగా నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ నామన రాంబాబు ఈ కార్యక్రమాలకు డుమ్మా కొట్టడం కొసమెరుపు.
ఇక్కడ అంబాజీపేట డివి గారు, ఇక్కడ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కార్యక్రమంలో హాజరవడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన ముఖ్యమంత్రి వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నిర్ణయం ప్రతి ఇంటికి మన సంవత్సరం పాలన, మనం చేసిన పరిపాలన, మనం అందజేసిన సంక్షేమం, అభివృద్ధి ప్రతి ఇంటింటికి కూడా మనం తీసుకెళ్లి వాళ్ళతో తెలియచేయాలి అని చెప్పి ఏకైక ఉద్దేశంతో మన అందరం ముందుకు రావడం జరిగింది. ఈ రోజున ఇక్కడే కాదు, ప్రతి గ్రామంలోని కూడా జిల్లా వారీగా, అన్ని రాష్ట్రం వారీగా కూడా అన్ని చోట్ల కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. ప్రతి చోటుకి వెళ్ళినప్పుడు వాళ్ళతోని మాట్లాడుతూ నేరుగా వారి సమస్యలు ఇంకైనా సమస్యలు ఉంటే వాటిని కూడా మనం తీసుకుంటూ దాన్ని త్వరలోనే కూడా పరిష్కారం చూపించడం, లేకపోతే అక్కడికక్కడే కావాలంటే అధికారులతో మాట్లాడుతూ దాని గురించి పరిష్కారం చూపించేలాగా మేమందరం కూడా బాధ్యత తీసుకున్నామని తెలియజేసుకున్నాం. ఈ 1 ఇయర్ పరిపాలనలోని అనేక సంక్షేమ పథకాలు మేము అమలు చేసాం. దీపం పథకం కింద గ్యాస్ బండి అయినా సరే, లేకపోతే మనం మెగా డిఎస్సి అయినా సరే, లేకపోతే తల్లికి వందనం, ఇవన్నిటినీ కూడా మేము అమలు చేయడం జరిగింది. వీటినితో పాటు రేపు రాబోయే రైతులకి అన్నదాత సుఖీ భవ, అది కాకుండా లేకపోతే రేపు రావాల్సిన ఉచిత బస్సు సర్వీసు, ఇవన్నిటినీ కూడా వాళ్ళు తెలియచేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలోని మాకు ఏకైక లక్ష్యం ప్రజల నుంచి నేరుగా వారి అభిప్రాయం ఏంటి అన్నీ కూడా తెలుసుకుంటూ అదే విధంగా దానికి పరిష్కారం ఏ విధంగా మనం కూడా దాన్ని చూపించే విధంగా మేము ముందుకు అడుగులు వేస్తామని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. ఇది కూడా అందరినీ కూటమి ప్రభుత్వం అనే మేము మాట్లాడుతున్నాం, కానీ ఎక్కడ కూడా మేము సింగిల్ పార్టీ అని చెప్పి మాత్రం ఎక్కడ తెలియపరిచే సమస్య లేదు. అందరినీ కూడా కలుపుకుంటూ వెళ్తున్నాం. ఎక్కడైనా సరే వాళ్ళు కూడా కలిసి వచ్చిన వెంటనే వాళ్ళని కూడా కలుపుకుంటూ వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ నిర్ణయము పార్టీ ఆఫీస్ నుంచి, అధిష్టానం నుంచి వచ్చింది కాబట్టి దాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం తప్పించి ఎక్కడా కూడా ఇంకో వేరే ఆలోచన అనేది లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం.
అంటే మేము కూటమిలో భాగస్వాములు కదా, మమ్మల్ని వాళ్ళు పిలవలేదు అని జనసేన వాళ్ళు కొంతమంది ఇలా అడుగుతున్నారు. ఓకే.
సార్, రైల్వే గురించి.
రైల్వే నిన్న ఒక మంచి మొదటి అడుగు. ఎందుకంటే మీరు అందరికీ తెలుసు, రైల్వే పైన చాలా అనేక కేసులు అనేవి పెట్టడం జరిగింది. హైకోర్టుకి కూడా తీసుకెళ్ళడం కూడా జరిగింది. వాటి నుంచి ఇప్పుడు దాకా చాలా వరకు పని ముందుకు వెళ్లే ముందు స్టే విధించడం కూడా జరిగింది. దానివల్ల అనేక సమస్యలు రావడం, ఈ రోజున నిన్న హైకోర్టులోని చీఫ్ జస్టిస్ బెంచ్ ఎదురుగా ఆయన అన్ని కేసుల్ని కూడా గ్రూప్ చేసి ఒకేసారి దానిపైన ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. ప్రతి స్టేని కూడా వేకేట్ చేయడం జరిగింది. ఈరోజు దాన్ని మేమందరం కూడా స్వాగతిస్తాం. ఎందుకంటే ఇక్కడ ఈ ప్రాంతానికి బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకి రైల్వే అనేది ఒక కలలాగా ఆగిపోయింది. కానీ ఈరోజు హైకోర్టు దాన్ని వెకేట్ చేయడం వల్ల ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు పరుగులు ఇంకా రైల్వే పనులు అనేవి ఇంకా పరుగులు పెడతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను.
యువకులు, మన పార్లమెంటు సభ్యులు హరీష్ గారు చక్కగా వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కో కన్వీనర్లు అయినటువంటి ఆనంద్ సాగర్ గారు, దాసరి వీర వెంకట సత్యనారాయణ గారు, క్లస్టర్లు, యూనిట్లు, బూతులు, మండల పార్టీ ప్రెసిడెంట్లు, గ్రామ శాఖ అధ్యక్షులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇది ఒక మంచి కార్యక్రమం. వైఎస్ఆర్ జగన్ ప్రభుత్వం పోయిన తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చింది. కూటమి ప్రభుత్వం అంటే చంద్రబాబు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా, బీజేపీ కలిపి కూటమి ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వం 1 ఇయర్ పూర్తి చేసుకుంది మీ ఆశీస్సులతో. ఆ 1 ఇయర్ అయిన తర్వాత ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏమిటి? అప్పుడు సంవత్సర కాలంలో ఏం జరిగింది, ఇప్పుడు సంవత్సర కాలంలో ఏం జరుగుతుంది? ఇంటింటికి వెళ్ళి నాయకులందరినీ ప్రతి ఇంటి దగ్గర సమస్యలు అందుతున్నాయా లేదా, ఈ సమస్యలు తీరుతున్నాయా లేదా, ఇంకా ఏం సమస్యలు మిగిలిపోయాయి అని తెలుసుకునే ఒక మంచి కార్యక్రమం ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమం సుపరిపాలన తొలి అడుగు. ఈ కార్యక్రమంలో ఒక్కసారి పెద్ద ఎక్కువ కాదు కానీ ఒకటి రెండు అంశాలు మీ ముందుంచుతాను, ప్రెస్ ఉంది కాబట్టి. పెన్షన్ ఉంది. జగన్ 1 ఇయర్లో 250 రూపాయలు పెంచాడు. 1000 రూపాయలు పెంచడానికి 250, 250, 250, 250, 4 ఏళ్ళు పట్టింది. అదే కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే 3000ని ఒక్కసారి 1000 పెంచి 4000 చేశారు. ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా. ఇకపోతే తల్లికి వందనం, ఆయన ప్రభుత్వంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానని ఒక్కరికే ఇచ్చారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఆలోచించి ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, నలుగురుంటే నలుగురు తల్లికి వందనం వేస్తున్నారు. దీపం పథకం ఆనాడు చంద్రబాబు నాయుడు గారే పెట్టారు. ఆ తర్వాత 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా మీ అకౌంట్లో డబ్బులు పడేలాగా చేస్తున్నారు. ఇకపోతే ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇక రైతుల విషయానికి వస్తే ఆనాడు జగన్ చెప్పింది 18,500 ఇస్తానని 13,500 చేతిలో పెట్టాడు. కేంద్రం సొమ్ము తీసుకుని 6,000. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఆలోచన ఏంటంటే రైతన్నకి రైతు కార్యక్రమం కింద అన్నదాత సుఖీభవ కార్యక్రమం కింద 6,000 కేంద్రం ఇస్తే 14,000 రాష్ట్రం కలిపి 3 వాయిదాలో 20,000 సరిపెడతాం. ఆడు 13,500 ఇస్తే మేము 20,000 ఇస్తున్నాం. ఈ వ్యత్యాసాలు కూడా అందరూ ప్రజలు గమనిస్తున్నారు. ఆ ప్రభుత్వం 1 ఇయర్లో ఏం చేయగలిగింది, ఈ కూటమి ప్రభుత్వం 1 ఇయర్లో ఏం చేస్తుంది అనేది. అలాగే రాజధాని లేదు, ఆ రాజధానిని శరవేగంగా పూర్తి చేస్తున్నారు. రైతులు కల పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తున్నారు. అన్నా క్యాంటీన్లు మళ్ళా తిరిగి ప్రారంభించాం. ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని ఇంటింటికి వెళ్తున్నా. మిగిలిపోయినటువంటి సమస్యలు కూడా ఎంపీ గారి దృష్టికి తీసుకొచ్చారు. ఇక్కడ స్థానికంగా వస్తే ఇక్కడ రోడ్డు సమస్య, డ్రైనేజ్ సమస్య ఉంది. అది వెంటనే ఆయన రికార్డ్ చేసుకున్నారు హరీష్ గారు. ఎస్టిమేట్లు తయారు చేయించి అటువంటి సమస్యలు కూడా పరిష్కారానికి స్థానికంగా ఉన్నటువంటి వారు నాయకులు కాబట్టి వారు పూర్తి చేయడానికి కూడా కృషి చేస్తారు. కాబట్టి మీ ఆశీస్సులన్నీ కోరుతూ ఆ ప్రభుత్వం ఏం చేసింది, ఈ ప్రభుత్వం ఏం చేయబోతుందని విజ్ఞతతో ఆలోచించి ఈ కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలి. ఇంకొక చిన్న సమస్య అడిగారు పెద్దలు ప్రెస్ వారు.